Hi hello friends, welcome to Spoorthi competitive library. మరి డిఎస్సికి సంబంధించి, డిఎస్సి దరఖాస్తులకు సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. సో మరి అదేంటో చూద్దాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నచ్చితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మరి డిఎస్సి సమీపిస్తున్న తరుణంలో అధిక మార్కులు ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి మీకు కొన్ని మెటీరియల్స్ని అయితే రూపొందించడం జరిగిందండి శ్రీ కృషి పబ్లికేషన్ పేరున. సో మరి తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్ సంబంధించి ఒక మెటీరియల్ ఉంది మన దగ్గర. అలాగే మెథడాలజీకి సంబంధించి ఒక మెటీరియల్ ఉంది. ఎస్జిటికి సంబంధించి ఆల్ మెథడ్ బిట్ బ్యాంక్ ఉంది. ఇందులో 3500కు పైగా ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉంటాయి. బిట్స్ అన్ని అప్లికేషన్ ఓరియంటెడ్గా ఉంటాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి సైకాలజీ బిట్ బ్యాంక్ని అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సైకాలజీలో కూడా 3500కు పైగా ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. ఈ ప్రాక్టీస్ బిట్స్ అన్నీ అప్లికేషన్ మెథడ్లోనే ఉంటాయండి. అలాగే తెలుగు ప్రశ్నల నిధి అనే పేరుతో తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ని అయితే రూపొందించడం జరిగింది. ఇందులో 2600కు పైగా ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయండి. బిట్స్ కౌంట్ తక్కువగా ఉన్నప్పటికీ స్టాండర్డ్ బిట్స్ని అయితే రూపొందించడం జరిగిందండి. మరి కావాలనుకున్న వారు 6300878497 నంబర్ని అయితే కాంటాక్ట్ అయ్యి బుక్స్ని అయితే పొందగలరు. తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణం మెటీరియల్, అలాగే తెలుగు మెథడాలజీ, అలాగే ఎస్జిటి ఆల్ మెథడ్కి సంబంధించిన bit bank, psychology bit bank, Telugu ప్రశ్నలు నిధి, ఈ అన్ని బుక్స్ తీసుకున్న వారికి 670 రూపీస్కి బుక్స్ని అయితే అందించడం జరుగుతుంది. అదేవిధంగా వీరికి మన యాప్లో శ్రీ కృషి పబ్లికేషన్ యాప్లో ప్రస్తుతం మనకు డిఎస్సికి అలాగే టెట్కి ఏ సిలబస్ అయితే ఉందో ఆ సిలబస్కి అనుగుణంగా పుస్తకాలను అయితే రూపొందించడం జరిగింది. మరి కావాలనుకున్నవారు కింది నెంబర్ని కాంటాక్ట్ అయ్యి బుక్స్ని అయితే పొందగలరు. మరి విషయానికి వచ్చినట్టయితే డిఎస్సి దరఖాస్తులకే ముప్పు తిప్పలు, పొరపాటు జరిగితే అభ్యర్థులపై ఫీజుల బాదుడు, పేద పిల్లలతో ప్రభుత్వం వ్యాపారమా, స్థానికేతర ఐచ్ఛికం ఎంపిక చేస్తే కనిపించని జిల్లాలు జోన్ల జాబితా అంటూ మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉపాధ్యాయ నియామక పరీక్ష డిఎస్సికి దరఖాస్తు చేసుకునేందుకు అభ్యర్థులు ముప్పు తిప్పలు పడాల్సి వస్తుంది. ఎన్నికల ముందు ఎలాంటి కసరత్తు లేకుండా హడావిడిగా ప్రకటన అయితే విడుదల చేశారు. అభ్యర్థుల సహనాన్ని అయితే పరీక్షిస్తున్నారు. ఫిర్యాదులు చేయాలంటే సహాయ కేంద్రాల ఫోన్లు సక్రమంగా పనిచేయడం లేదు. తప్పులు వస్తే సరిచేయడానికి ఐచ్ఛికం ఇవ్వకుండా, ఐచ్ఛికం అంటే ఆప్షన్, మరొకసారి 750 రూపాయలు ఫీజు కట్టి దరఖాస్తు చేసుకోవాలనేది అక్కడ సూచిస్తుంది. ఒక అభ్యర్థి దరఖాస్తు సమయంలో పొరపాటున తప్పుడు సమాచారం నమోదు చేస్తే మరోసారి ఫీజు కట్టాలంటే నిరుద్యోగుల ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించరా అని అభ్యర్థులైతే ప్రశ్నిస్తున్నారు. మరి డిఎస్సి దరఖాస్తు చేసుకునే వారిలో చాలామంది పేద మధ్యతరగతి వారే ఉంటారు. పరీక్షకు సన్నద్ధమయ్యేందుకు వేలకు వేలు ఖర్చు చేయాల్సి అయితే వస్తుంది. దీనికి తోడు దరఖాస్తులకి అదనంగా డబ్బులు చెల్లించాల్సి వస్తే వారి పరిస్థితి ఏంటి అని ప్రశ్నించడం జరుగుతుంది. ఇప్పుడు అలా కాకుండా అప్లై చేయడంలో మీకు ఏదైనా మిస్టేక్ జరిగితే, ఖచ్చితంగా మనకు 750 రూపాయలు చెల్లించి ఆ తప్పును మనం సవరించుకునేందుకు అవకాశం అయితే ప్రస్తుత ప్రభుత్వం మనకు కల్పించడం జరిగిందని మనకు క్లియర్గా అర్థమైంది. స్థానికత, స్థానికేతర కనిపించదు. స్థానికత అంటే లోకల్ అండి, స్థానికేతర అంటే నాన్ లోకల్. డిఎస్సిలో అభ్యర్థులు ఎక్కువ పోస్టులు ఉన్న జిల్లాలలో పరీక్ష రాసేందుకు ప్రాధాన్యం ఇస్తారు, అది తెలిసిన విషయమే. ఇలా దరఖాస్తు చేసేటప్పుడు స్థానికేతర ఐచ్ఛికాన్ని ఎంపిక చేసుకుంటే, అంటే నాన్ లోకల్ ఆప్షన్ని ఎంపిక చేసుకుంటే 13 జిల్లాల పేర్లు అయితే చూపించాలి. కానీ దరఖాస్తులో నాన్ లోకల్ అనే ఐచ్ఛికం ఒక్కటి, అంటే నాన్ లోకల్ అనే ఆప్షన్ మాత్రమే కనిపిస్తుంది, జిల్లాల జాబితా అయితే చూపించడం లేదు. దీంతో అభ్యర్థులు అయితే ఆందోళనకు గురవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్ట్ అంటే ఎస్జిటి పోస్టు 2280 ఉంటే ఒక్క కర్నూలు జిల్లాలో 1022 పోస్టులు అయితే ఉన్నాయి. మరి ఒకవేళ వేరే జిల్లా నుంచి ఏ అభ్యర్థి అయినా కర్నూలు జిల్లాలో ఎగ్జామ్ రాయాలి అనుకుంటే మెరిట్ కోటా కింద, మెరిట్ కోటా 15% కింద దరఖాస్తు చేసుకోవాలంటే అవకాశం అయితే లేకుండా పోయింది. మరి ఇలా స్కూల్ అసిస్టెంట్లు ఇతరత్ర వాటిల్లో స్థానికేతర నాన్ లోకల్ కోటాలో దరఖాస్తు చేసుకునేందుకు జిల్లాల జాబితా కనిపించాలి కదా. మరి కానీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఆన్లైన్ దరఖాస్తులో ఈ సదుపాయం అయితే లేకుండా పోయింది. అసలు ఇలా వస్తోంది, దీనికి ఏమి పరిష్కారం అంటూ ఎవరు ఆలోచించట్లేదు. జస్ట్ అన్నీ కరెక్ట్గా అప్లై చేసిన వాళ్ళనైతే తీసుకుంటున్నారు. ఏదైనా మిస్టేక్ వస్తే మరి అమౌంట్ పే చేసి మీరు మీ మిస్టేక్ని రెక్టిఫై చేసుకోండి అని చెప్తున్నారే తప్ప దీనికంటూ ఒక కరెక్ట్ సొల్యూషన్ అయితే ఎవరు చెప్పట్లేదు. పోస్ట్ గ్రాడ్యుయేటెడ్ టీచర్లు పీజీటీ, ట్రైన్ గ్రాడ్యుయేటెడ్ టీచర్లు టీజీటీ పోస్టులు జోనల్ స్థాయిలో ఉన్నాయి. మరి ఒక జోన్లో ఉన్నవారు మరో జోన్లో దరఖాస్తు చేసుకుంటారు. నాన్ లోకల్ కోటా కింద దరఖాస్తు చేస్తే అన్ని జోన్లు కనిపించాలి. అప్పుడు అభ్యర్థి ఏదో ఒక జోన్ అయితే ఎంచుకుంటారు కదా. మరి డిఎస్సి దరఖాస్తులో స్థానికేతర ఐచ్ఛికం వస్తుందే తప్ప జోన్ల జాబితా చూపడం లేదు. అంటే డిఎస్సి దరఖాస్తులో నాన్ లోకల్ ఆప్షన్ మాత్రమే వస్తుంది కానీ దానికి సంబంధించి జోనల్ జాబితా అయితే చూపడం లేదు. దీంతో పోస్టులకు దరఖాస్తు చేసేవారు ఆందోళనకు గురవుతున్నారు. మరి అంతే కదండి, ఉండేదే తక్కువ సమయం, మనకిచ్చిందే 10 రోజులు టైం ఇచ్చారు. ఈ 10 రోజుల్లో మనకు ఒకటి వస్తే ఒకటి రావట్లేదు. కొన్నిసార్లు ఈ టెన్షన్లో పొరపాటున తప్పు పెట్టేస్తాము. కొద్ది మందికి అయితే జోన్లో, కొద్దిమంది కాదు అసలు జోన్ల జాబితా చూపించడం లేదు. అండ్ నాన్ లోకల్ కింద అప్లై చేస్తే డిస్ట్రిక్ట్స్ లిస్టు చూపించట్లేదు. మరి టెన్షన్ అవుతుంది కదా. డబ్బులు చెల్లిస్తున్న కొద్దిమందికి అయితే ఐడీలు అయితే రావట్లేదు. మనం అప్లై చేసే టైంలో ఫస్ట్ వచ్చేసి మనకు ఫీజ్ పేమెంట్ అనే ఆప్షన్ అయితే చూపిస్తుంది. మరి ఫీజ్ పేమెంట్ చేసిన తర్వాత మనకైతే రెఫరెన్స్ ఐడి అనేది రావాలి. కానీ కొన్నిసార్లు అదైతే పర్ఫెక్ట్గా రావడం లేదు. మరి కొద్దిమందికి అయితే 8 నంబర్లు వస్తున్నాయి, మరి కొద్దిమందికి అయితే 9 నంబర్లు చూపిస్తుంది. మరి అదేవిధంగా 9 నంబర్లు వచ్చిన వాళ్ళు అందులో 9 నంబర్లని ఎంటర్ చేస్తుంటే అప్లికేషన్ అనేది తీసుకోవడం లేదు. దరఖాస్తుకు మనకి ఎన్ని రోజులు టైం ఇచ్చారు? మనం అప్లై చేసుకోవడానికి ఇచ్చింది 10 రోజుల సమయం ఇచ్చారు. ఇందులో సర్వర్ సమస్య కారణంగా వెబ్సైట్ కొద్దిమందికి అయితే ఓపెన్ కావట్లేదు. దీంతో అభ్యర్థులు కొన్ని సమయాల్లో దరఖాస్తు చేసుకోలేకపోతున్నారు. ఇదైతే వాస్తవం. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక ఖచ్చితమైన నిర్ణయాన్ని అయితే తీసుకోవాలి. ఇలాగే ఉంటే చాలామంది అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉందండి. ఎందుకంటే మనకు మాటి మాటికి డబ్బులు కట్టి మనము దాన్ని రెక్టిఫై చేసుకుంటే 750 రూపాయలు అంటే ఊరికే వస్తాయండి. సో మరి ఇదండి ఇవాళ అప్డేట్ అయితే. ఇంకా ఎవరికైనా మన మెటీరియల్స్ కానీ కావాలి అనుకుంటే 6300878497 అయితే కాంటాక్ట్ అవ్వండి. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే నేను మీకు మన ఛానల్ తెలియజేస్తాను. Thank you for watching this video.